PORTFOLIO కార్యాచరణ మాడ్యూల్ ఫోర్ లింగ సమానత్వము. Portfolio activity module four. Portfolio కార్యాచరణ. లింగ సమానత్వం గురించి తెలుసుకొనుటకు మీకు నచ్చిన ఏదైనా విషయం లేదా ఏదైనా అంశాన్ని ఎంచుకోండి. కింది అంశాలతో లింగ సమానత్వము ఏ విధంగా సాధ్యపడుతుందో సమగ్రపరచండి. విజువల్స్, విషయము, బోధన అభ్యాస ప్రక్రియ, అంతర్లీన పాఠ్యప్రణాళిక, స్థానిక ఉదాహరణలు, అనుభవాలు, రోల్ మోడల్స్ని ఉపయోగించడం. ఇంగ్లీష్ సబ్జెక్ట్లోని ఒక అంశాన్ని ఉపయోగించి లింగ సమానత్వముకు సంబంధించినటువంటి ఈ విషయాలన్నిటికీ అప్లై చేయడం అయింది. మొట్టమొదట విజువల్స్. ఇక్కడ విజువల్స్ గురించి ఇచ్చారు మనకి. అంటే మనకి పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి బొమ్మలు, ఇంకా ఇతర పుస్తకాల్లో కనుక మనం గమనించినట్లయితే ఈ లింగ సమానత్వాన్ని ఏ విధంగా అంటే మూస పద్ధతిలో చిత్రీకరించడం జరుగుతుందన్నమాట. ఈ బడి పుస్తకాల్లో మహిళల్ని పూర్తిగా విస్మరించడం లేదా మూస పద్ధతిలో చిత్రీకరించడం జరుగుతుంది. దీనివల్ల లింగ అసమానత్వం అనేది పెంచుతుంది అని ఒక పరిశోధనలో వెల్లడైందనమాట. ఇప్పుడు టెక్స్ట్ బుక్స్లో ఏం చేస్తున్నారు? అమ్మలు పిల్లల సంరక్షణ చూసుకుంటూ అన్నం వండుతారు, తండ్రులేమో ఆఫీస్కి వెళ్ళి పనిచేస్తారు. లేదా ఇంకో ఒక అమ్మాయి ఉందనుకోండి, పెద్ద అయిన తర్వాత పెళ్లి కూతురులాగా ఊహించుకుంటున్నట్టు చూపిస్తారు, అబ్బాయి అంటే డాక్టర్ అయినట్టుగా చూపిస్తారు. ఈ విధంగా లింగ సమానత అనేది లేకుండా ఇవి మాత్రమే ఇలాగే పెద్ద అయితే ఇంక ఇలాగే అనే విధంగా పిల్లల మనసుల్లోకి వెళ్ళే విధంగా ఉంటున్నాయి అన్నమాట. ఇప్పుడు భౌగోళిక పుస్తకంలో ఒక పాఠ్యాంశం తీసుకుంటే అందులో విభిన్న వృత్తులకు సంబంధించిన పదాలుంటే పిల్లల్ని గనక పిల్లల్ని లేదా టెక్స్ట్ బుక్లో గనక చూస్తే అన్ని వృత్తుల్లో కూడా పురుషులే ఉన్నట్టుగా చూపిస్తారు, కానీ మహిళలు ఉన్నట్లుగా సూచించరు అనమాట. మనం ఇటువంటి తేడా లేకుండా పిల్లలకి అందరూ సమానమే అనే విధంగా బోధించడానికి ప్రయత్నించాలి. ఈ విజువల్స్ అంటే ఇక్కడ చూపించినటువంటి ఈ బొమ్మలు టెక్స్ట్ బుక్స్లోంచైనా తీసుకోవచ్చు మీరు ఇక్కడ పోర్ట్ఫోలియో తయారు చేసేటప్పుడు, లేదా గూగుల్ నుంచి అయినా సెర్చ్ చేసుకొని ఇటువంటివి ఉపయోగించవచ్చు.
నెక్స్ట్ విషయము అంటే స్త్రీ పురుషులకి వారి వారి జెండర్ని బట్టి సమాజంలో ఇలాంటి పాత్రలు అనేవి ఉన్నాయి అని ముసుగులో వారి మూస నమూనాల్ని చిన్నారుల మెదడులోకి ఎక్కిస్తున్నారు. సమస్యని మొదట గుర్తించినప్పటికీ కూడా లింగ వివక్షత తగ్గించడంలో కొంత పురోగతి ఉంది, కానీ చాలా నెమ్మదిగా ఉందన్నమాట. ఇక్కడ మనం గమనిస్తే చూడండి, ఆడవాళ్ళు మాత్రమే కొన్ని పనులు మాత్రమే చేయగలరు అనే విధంగా మనం పిల్లలకి చెప్పకూడదు. ఇక్కడ ఈ చిత్రాలను గనక గమనిస్తే క్రికెట్ ఆడుతున్నారు, పైలట్గా ఉన్నారు, తర్వాత అంతరిక్షంలోకి క్షిపణులను పంపించేటువంటి మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. మగవాళ్ళకి ఆడవాళ్ళు దేనికి తక్కువ కారు, అందరూ సమానమే అనే విధంగా పిల్లలకి మనం చెప్తే బాగుంటుంది అనేది విషయంలో నేను వివరించడం అయిందనమాట. నెక్స్ట్ సి, బోధనా అభ్యాస ప్రక్రియ, అంతర్లీన పాఠ్య ప్రణాళిక. అంటే మనం ఒక పాఠ్యాంశాన్ని తీసుకొని పిల్లలకి ఏ విధంగా బోధిస్తాము, ఆ బోధించేటప్పుడే అంతర్లీనంగా ఈ లింగ సమానత్వం గురించి పిల్లలకి వాళ్ళకి సపరేట్గా క్లాస్ చెప్తున్నాము అనేది లేకుండా ఆ పాఠ్యంలోనే అంతర్లీనంగా మనం ఏ విధంగా బోధించవచ్చు అనేది. ఇక్కడ ఐస్ బ్రేకింగ్ అనేటువంటి గేమ్ని తీసుకున్నాను. ఈ ఐస్ బ్రేకింగ్ అనేది ఇక్కడ లెర్నింగ్ అవుట్కమ్స్ అంటే వాళ్ళు ఏమేమి నేర్చుకోగలుగుతారు. ఈ ఆటని ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కలిసి ఆడవచ్చు, ఎవరైనా సరే చెప్పొచ్చు అనమాట. దీనివల్ల వాళ్ళకి ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు, ఫ్రెండ్స్ గురించి తెలుసుకోగలుగుతారు, కొత్త పదాలు తెలుస్తాయి, మంచి అలవాట్లు వస్తాయి, తర్వాత మంచి మంచి ఐడియాలు షేర్ చేసుకోగలుగుతారు. ఈక్వాలిటీ అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఈ సబ్జెక్ట్ మనం చెప్పగలము అనేది వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి వాళ్ళలో అలవడతాయి అన్నమాట. దీనికి ఎలాంటి టీఎల్ఎం అవసరం లేదు. పిల్లలందరినీ కూడా రెండు గ్రూపులుగా ఉంచి, యాక్టివిటీ అంటే రెండు గ్రూపులుగా ఉంచి రెండు సర్కిల్స్లో ఉంచి మనం ఒక మ్యూజిక్ కనుక ఉంచామనుకోండి, మ్యూజిక్ ఆన్ అయినప్పుడు పిల్లలు తిరుగుతూ ఉంటారు యాంటీ క్లాక్ వైజ్లో, క్లాక్ వైజ్లో. అదే మనం మ్యూజిక్ ఆఫ్ చేసినప్పుడు ఎదురెదురుగా వచ్చిన పిల్లలు వాళ్ళ గురించి ఇంట్రడ్యూస్ చేసుకుంటారనమాట. ఇప్పుడు పిల్లలు వాళ్ళని క్వశ్చన్స్ అడగటానికి వీలవుతుంది. ఈ క్వశ్చన్స్ ద్వారా వాళ్ళు ఇంగ్లీష్ బాగా డెవలప్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇక్కడ చూసారా, పిల్లలు ఐస్ బ్రేకింగ్ గేమ్ ఆడుతున్నారు. ఇది మా పాఠశాలలో నేను ఇంతకుముందు నిర్వహించినటువంటి గేమ్. మనకి ట్రైనింగ్లో కూడా చెప్పారు కదా ఇది.
ఇవాల్యుయేషన్, వాళ్ళు ఏమేం క్వశ్చన్లు అడగొచ్చు, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా వాళ్ళకి చక్కగా ఉపయోగపడతాయి. What is your name, which class are you studying, what is about your father, mother, do you have brothers or sisters. ఈ విధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా గురించి కూడా ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి వీలవుతుంది. తర్వాత మనకి మనకిచ్చినటువంటి మాడ్యూల్లో ఐదు రకాలుగా మనకి పాయింట్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. అందులో సజెషన్స్ కూడా రెండు పాయింట్లు ఉన్నాయి మనకి. లింగ సమానత్వాన్ని గుర్తించేలా విద్యార్థుల్ని ప్రోత్సహించడం ద్వారా ఈ సమస్యని మనం పరిష్కరించవచ్చు. విద్యార్థుల్ని బృంద చర్చల్లో భాగంగా ఇటువంటి పుస్తకాల్లో గల లింగ వివక్షతను గురించి మూసధోరణులను ప్రశ్నించడం వంటి కార్యకలాపాలు నిర్వహించడం ద్వారా కూడా ఈ సమస్య పరిష్కరించవచ్చు అంటూ కొన్ని సజెషన్స్. ఇందులో చివరగా ఏ పని చేసినా ఎక్కడికి చేసినా కానీ టీచర్స్కే వస్తుందన్నమాట. ముందుగా టీచర్లకి ఇలాంటివి అన్నీ కూడా శిక్షణ ఇవ్వాలి. శిక్షణ ఇచ్చి ఇంకా ఉత్తమ విద్య కావాలి అనుకుంటే ఈ పుస్తకాలను కూడా తిరగరాస్తే ఇంకా మంచిదన్నమాట. ఈ విధంగా కొన్ని సజెషన్స్ ఇవ్వటం జరిగింది. తర్వాత స్థానిక ఉదాహరణలు, అనుభవాలు, రోల్ మోడల్స్ని ఉపయోగించడం. ఇక్కడ నేను కొన్ని ఫొటోస్ని ఉంచడం జరిగింది. ఇక్కడ పిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ కూడా ఆనంద వేదిక ప్రోగ్రాంలో అందరూ రకరకాలు చేస్తున్నారు కదా, ఎవ్వరు ఎవరికీ తక్కువ కాదు. అక్కడ వర్డ్స్ చదువుతున్నారు, సైట్ వర్డ్స్ ఆడపిల్లలు చదువుతున్నారు, మగపిల్లలు చదువుతున్నారు. మాస్కులు తయారు చేశారు, అందరికీ చేతవు, ఎవరైనా చేయగలుగుతారు. తర్వాత ఫీల్డ్ ట్రిప్, ఫీల్డ్ ట్రిప్కి అందరూ వెళ్ళారు. పిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ కూడా అక్కడ విషయ పరిజ్ఞానాన్ని పెంచుకోవడానికి వీలవుతుంది. తర్వాత ఇక్కడ అందరూ ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ కూడా, అంటే లింగ వివక్షత అనేది లేకుండా అందరూ కూడా రకరకాల నాటికలు వాటిలో పార్టిసిపేట్ చేయటం అన్నమాట. అదేవిధంగా అందరూ కలిసి కూర్చొని చదవడం, రాయడం, అక్కడ ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ వర్క్ని పూర్తి చేయటం, ఈ విధంగా రకరకాలుగా పిల్లల్లో లింగ వివక్షతకి తావు లేకుండా మనము పాఠశాలలో మొదటి నుంచి కనుక వాళ్ళకి చక్కగా అందరూ సమానమే అనేది వాళ్ళ మనసులో చొచ్చుకుపోయేలాగా చెప్తే వాళ్ళు పెద్దయ్యే కొద్దీ కూడా మంచి మంచి విషయాలని అవగాహన చేసుకుంటారు. Thank you. ఈ విధంగా మనం పోర్ట్ఫోలియోని తయారు చేసి సబ్మిట్ చేయటం వల్ల మనకి మార్కులు కేటాయించడం అయింది. సబ్మిషన్కి ఒక mark. Relevancy with the topic, ఆ టాపిక్ మనకి ఇచ్చినటువంటి టాపిక్కి సంబంధించిందిగా ఉంటే రెండు మార్కులు. Supported with evidence with material అంటే మనకి మనం ఆ పోర్ట్ఫోలియో మనకి ఇచ్చినటువంటి దానికి సపోర్టెడ్గా ఎవిడెన్స్ మెటీరియల్ని మనం కనుక ఇందులో పొందుపరిస్తే మూడు మార్కులు. ఎగ్జాంపుల్స్ అండ్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్, మనం మన పాఠశాలలో నిర్వహించినటువంటి ఇటువంటి కృత్యాలు కనుక ఏమైనా ఉంటే అవి సమర్పించడం వలన రెండు మార్కులు. కంక్లూజర్ ఆర్ సజెషన్స్, మనం సజెషన్స్ ఇవ్వడం వలన మనకి ఇంకొక రెండు మార్కులు, అంటే మొత్తం పది మార్కులు ఈ విధంగా తయారు చేయటం వలన మనం పొందడానికి వీలవుతుంది. కాబట్టి మీరు చక్కగా తయారు చేయండి. మన పాఠ్యపుస్తకాలకు సంబంధించినటువంటి ఏ సబ్జెక్ట్లో అయినా సరే ఒక పాయింట్ను తీసుకొని దాని గురించి మనం ఈ విధంగా పోర్ట్ఫోలియోని తయారు చేయవచ్చు. తెలుగు, ఆంగ్లము, లెక్కలు, సైన్సు అంటే పరిసరాల విజ్ఞానము, ఏదైనా సరే ఏదో ఒక సబ్జెక్ట్లో ఒక విషయాన్ని తీసుకొని ఆ విషయానికి తగ్గట్టుగా ఈ లింగ సమానత్వానికి సరిపోయే విధంగా పాఠ్య ప్రణాళికను తయారు చేస్తూ మీరు కూడా ఈ విధంగా పోర్ట్ఫోలియోని తయారు చేయండి.